విద్యార్ధులు, యువతను దృష్టిలో ఉంచుకుని సరికొత్త డిజైన్లలో ఉత్పత్తులు ఉంటాయని లావిక్స్ ఫౌండర్ సిద్దార్ద్ అన్నారు. కొండాపూర్లోని ఉత్సవ్ బ్యాంకెట్ హాల్లో లావిక్స్ ఆన్లైన్ షాపింగ్ వెబ్సైట్ను లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ లావిక్స్ వెబ్సైట్ అందరికీ అందుబాటులో సరికొత్త డిజైన్లలో టీషర్ట్స్ లభిస్తాయని అన్నారు. ప్రతి సంవత్సరం కొత్త కొత్త ప్రీమియం బ్రాండ్లను మార్కెట్లోకి ప్రవేశపెడతామని తెలిపారు. ఏదైనా కొత్తగా ఉండాలనే ఆలోచనతో సుదీర్ఘంగా ఆలోచించి ఈ రంగాన్ని ఎంచుకోవడం జరిగిందని, దీనికి కుటుంబ సభ్యులు, స్నేహితులు తమ తోడ్పాటును అందించారని, వారి సపోర్ట్ మరువలేనిదని పేర్కొన్నారు. తమను ఎంకరేజ్ చేసిన ప్రతి ఒక్కరికీ రుణపడి ఉంటామని వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యూట్యూబర్ సర్కాస్టిక్ సాయి పాల్గొని ఆయన మాట్లాడుతూ లావిక్స్ టీ షర్ట్ బ్రాండ్ ఓవర్ size ఎంతో కంఫర్టబుల్ ఉంటుందని అన్నారు. యువత కొత్త కొత్త ఆలోచనలతో ముందడుగు వేయాలని సూచించారు.